Hyderabad లోకి మరో మణిహారం రాబోతుందా? ఎస్, అవునని చెప్పాలి. ఏంటి అది మరి? అత్యంత ప్రతిష్టాత్మకంగా చెర్లపల్లి రైల్వే స్టేషన్ రూపుదిద్దుకుంటుంది మన Hyderabad నగరానికి దగ్గరలో. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా ఛానల్ కనుక మీరు చూడనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో, వీడియోలో ఇదైతే చెర్లపల్లి స్టేషన్లోని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అండి. ఇది మూడు ప్లాట్ఫారంలకి లింక్ కలిపే ఫుట్ ఓవర్ బ్రిడ్జి. ఇక్కడ మనం క్లియర్గా చూపిస్తున్నాను వీడియోలో చూడండి. ఇది ఇంతకు ముందు ఉన్నైతే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. ఇక్కడ బ్రిడ్జ్ కిందకి వచ్చి ట్రైన్ కూడా మూవ్ అవుతుంది, మనం చూస్తున్నాము. ఇప్పుడైతే ఇక్కడ కొత్తగా నిర్మిస్తున్నటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అండి. ఇదైతే చాలా విశాలంగా ఉంది. దాదాపు ఫార్టీ ఫీట్ విడతతో అయితే ఇదైతే ఉంది. చాలా విశాలంగా ఉంది. ప్రయాణికులకు కూడా రావడానికి పోవడానికి చాలా సులువుగా ఉంది. రద్దీగా ఎక్కువగా ఉన్న సమయాలలో కూడా ఈజీగా రావడానికి పోవడానికి అయితే వీలుగా కల్పించారు. విశాలంగా అయితే ఇక్కడ మెట్లను మనం చూస్తున్నాము. దాదాపు పనులు అయితే ఎయిటీ పర్సెంట్ అయితే పూర్తయినవి. ఇక్కడ మనం పైకి వెళ్తున్నాము చూడండి దృశ్యంలో, వీడియోలో మీకు చూపిస్తున్నాను మొత్తము. ఇక్కడ మొత్తం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ దీనిలో ఎల్ఈడి స్క్రీన్స్ కూడా, ఇక్కడ ట్రైన్ వచ్చే డిస్ప్లే బోర్డ్స్ కూడా మనకి ఇక్కడ హ్యాంగ్ చేయడం జరిగింది. ఇదంతా చెర్లపల్లి రైల్వే స్టేషను ఇలా ఉంటుంది. మనకైతే ఇక న్యూ టెర్మినల్ అయితే కడుతున్నది కూడా మనం చూపించడం ప్రయత్నం చేస్తాం. ఇక ఇదేనండి ఇక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగే న్యూ టెర్మినల్ అండి. ఇదైతే మొత్తం ఎయిర్పోర్ట్ను తలపించేలా ఉంది Hyderabad లో. ఇది అయితే చెర్లపల్లికి ఒక మణిహారం అని చెప్పుకోవచ్చు. ఇది కనుక అందుబాటులోకి వస్తే సికింద్రాబాద్లో కూడా రద్దీ తగ్గిపోతుంది. ఇక్కడ కూడా ఓల్డ్ మనము కౌంటర్, టికెట్ కౌంటర్ booking అయితే ఏదైతే ఉన్నది ఇంతకుముందు ఉంది, ఇప్పుడు కూడా ప్రజెంట్ ఉంది ఇక్కడ. ఇదైతే టికెట్ booking కౌంటర్ అండి. ఇక్కడ వీడియోలో మీకు ఇది కూడా చూపిస్తున్నాను. ఇలా ఉంది చెర్లపల్లిలో. ఇక న్యూ టెర్మినల్ రైల్వే స్టేషన్ కనుక అందుబాటులోకి వస్తే ఇక్కడ దాదాపు రెండు వందల యాభై ట్రైన్లు అయితే ఇక్కడ నుంచి రాకపోకలు నిత్యం సాగిస్తాయి. ఇక చెర్లపల్లి రైల్వే స్టేషన్లో మొత్తం పది ప్లాట్ఫారంగా నిర్మిస్తున్నారు. ఇప్పటికే రెండు ప్లాట్ఫారమ్స్ అయితే పూర్తిగా పనులు కూడా కంప్లీట్ చేసుకొని అందుబాటులోకి వచ్చింది. ఇదే కనుక అనుకున్న సమయానికి పూర్తయితే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిచే ఈ రైల్వే స్టేషన్, కొత్త రైల్వే స్టేషన్ అయితే ప్రారంభించాలని అయితే ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ప్రతిరోజు కూడా రెండు వందల యాభై ట్రైన్లకు పైగా సర్వీసులు అయితే ఈ మార్గం గుండానే ప్రయాణించాల్సి ఉంటుంది. వరంగల్, కాజీపేట, విజయవాడ మీదుగా తిరుపతి వరకు కూడా ఎన్నో రైలు మార్గాలకు ఇదే మార్గం మన చెర్లపల్లి రైల్వే స్టేషన్.
ఈ స్టేషన్లో ఐదు ఎస్కలేటర్లతో పాటు తొమ్మిది లిఫ్టులను కూడా నిర్మిస్తుంది చెర్లపల్లి రైల్వే స్టేషన్లో. ఈ స్టేషన్ సర్వీసులు ప్రజలకు పూర్తిగా అందుబాటులోకి వస్తే సికింద్రాబాద్ జంక్షన్లోకి ట్రైన్ వెళ్ళడానికి కూడా సులువు అవుతుంది. ఎందుకు అనంటే కొన్ని సందర్భాలలో ప్లాట్ఫామ్లో సిగ్నల్స్ లేక ప్లాట్ఫామ్ ఖాళీ లేకపోవడం వల్ల ముందు స్టేషన్లోనే ఎక్కువసేపు ట్రైన్లను నిలిపి ఉంచుతారు. అందుకోసం చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో అది కనుక అందుబాటులోకి వస్తే ఇక ఎక్కువ సమయం మనం వేచి ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఇంకొక విషయం గమనించాలి, ఇక్కడ నుంచి కూడా ఘట్కేసర్ చెర్లపల్లి నుంచి మనము ఎంఎంటీఎస్ ట్రైన్ ద్వారా కూడా మనము సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళకుండానే Hyderabad సిటీలోకి ఎంటర్ అవ్వడానికి కూడా ఇక్కడ నుంచి మనకు సౌకర్యం కూడా ఫ్యూచర్లో రాబోతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది మొత్తం అయితే లైటింగ్ వ్యవస్థతోని పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇది సెకండ్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇదైతే లిఫ్ట్ అండి. ఇది లిఫ్ట్ ఇంకా వర్కింగ్లో ప్రోగ్రెస్లో ఉంది. ఇది చాలా విశాలంగా ఉంది. ఇది కూడా సేమ్ ఇంతకుముందు మనం ఏదైతే ముందు వీడియోలో చూపించానో సేమ్ అదే. ఇది ఇంకొకటి కడుతున్నారు ఇక్కడ సెకండ్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అన్నట్టు. ఇది ఇది కూడా సేమ్ చాలా పెద్దగా ఉంది. సేమ్ అదే విడ్త్ అదే హైట్తోని అత్యధిక టెక్నాలజీతో మంచి హంగులతోనైతే చూస్తే అయితే విమానాశ్రయం చూసినట్టే అనిపించింది నాకు అక్కడికి పోతే. ఇంకా ఫుల్గా ఇది వర్క్ కంప్లీట్ అయిపోతే మనం విమానాశ్రయంలోకి వచ్చామా రైల్వే స్టేషన్లో ఉన్నామా అనే ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ప్రజలకి ఇదైతే ఒక అనుభూతి అని చెప్పుకోవచ్చు. ఇందులో అత్యాధునికంగా టెక్నాలజీతో టాయిలెట్స్, షాపింగ్ మాల్స్ ఎన్నో అయితే చాలా అందుబాటులోకి వస్తామని అయితే ఇక్కడ సమాచారం మనకు చెప్తున్నారు. ఇక విమానం లాంటి రైల్వే స్టేషన్ మనం త్వరలోనే చూడబోతున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.